హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sneha Tech T V. Andhra Pradesh స్టేట్లోని intermediate first year and second year విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మార్చ్ మూడో తారీఖు నుంచి మార్చ్ ఇరవై తారీఖు వరకు పబ్లిక్ పరీక్షలను ఏపీ ప్రభుత్వం వారు కండక్ట్ అయితే చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఈ యొక్క పబ్లిక్ పరీక్షలకు సంబంధించిన ఫలితాలను మనకు ఈ ఏప్రిల్ పన్నెండో తారీఖున ఉదయం పదకొండు గంటలకు విడుదల చేస్తామని నారా లోకేష్ గారు మనకు రీసెంట్లీగా అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఈ రోజు ఈ వీడియోలో మనమైతే మన యొక్క ఫలితాలను అందరికన్నా ముందుగా మీకు మొబైల్లో కావచ్చు, మీకు కంప్యూటర్లో కావచ్చు, ఏ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవాలి నేను మీకైతే స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను ఒక మూడు వెబ్సైట్లకు సంబంధించి, అంటే రిజల్ట్స్ విడుదలయ్యే వెబ్సైట్లకు సంబంధించి నేను లింక్లు అయితే ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో చూడండి, చూసిన తర్వాత అప్పుడు మీరు ఆ యొక్క లింక్స్లోకి వెళ్ళి మీరు డైరెక్ట్గా మీ యొక్క ఫలితాన్ని చెక్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఫస్ట్ వెబ్సైట్ వచ్చేసి మనకు results B I dot A P dot G O dot in అండి. ఇంకా మనకు పదకొండు గంటల ఫలితాలు విడుదల చేయలేదు కాబట్టి మనకు పదకొండు గంటలు విడుదల చేస్తామని చూపిస్తున్నారు. ఒకవేళ విడుదలైతే మాత్రం మనకు ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మనం చెక్ చేసుకోవచ్చు. మనకు సెకండరీ వచ్చేసి స్కూల్స్ నైన్ డాట్ కామ్ అండి. ఇక్కడ మనకు ఏపీ ఇంటర్ ఫస్ట్ రిజల్ట్స్ అని చెప్పేసి మనకి ఇచ్చారు. తర్వాత సెకండ్ ఇయర్ రిజల్ట్స్ అని కూడా మనకు ఇవ్వడం జరిగింది. మనకు పదకొండు గంటలకు ఓపెన్ అవుతుంది అని చెప్పేసి. ఇక మనకు ఫైనల్గా వచ్చేసి మనకు మనబడి డాట్ కామ్ అండి. ఈ యొక్క ఈ యొక్క వెబ్సైట్ అనేది మనకు ఎప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో కూడా ఉందన్నమాట. సో మీరు ఏం లేదు, గూగుల్లోకి వచ్చేసి ఏపీ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కావచ్చు లేదా సెకండ్ ఇయర్ కావచ్చు, మీరైతే టైప్ చేసి సెర్చ్ చేయండి మనబడి డాట్ కామ్ అని చెప్పేసి. తర్వాత మీరేం చేస్తారంటే ఇక్కడ మనకు స్టార్టింగ్ ఒక ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత మీరు ఫస్ట్ ఇయర్ అయితే ఫస్ట్ ఇయర్ లేదా సెకండ్ ఇయర్ అయితే సెకండ్ ఇయర్ సంబంధించి మీరు రిజల్ట్స్ మీద మీరైతే క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత మనకి యొక్క మన ఫలితాలు చెక్ చేసుకోవడానికి ఇలాంటి ఒక పాప్ అయితే మనకు ఓపెన్ అయితే అవడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీకు హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉందో ఆ యొక్క హాల్ టికెట్ నెంబర్ మీరైతే ఎంట్రీ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మనకు సెలెక్ట్ ఇయర్ అంటారు, అంటే మనకి అకాడమిక్ ఇయర్ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అని చెప్పేసి మనకి ఇక్కడ ఉంటుంది. మనం ఇక్కడ hall ticket number academic year మనం సెలెక్ట్ చేసిన తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు సబ్మిట్ మీద ట్యాప్ చేయండి. మన సబ్మిట్ మీద ట్యాప్ చేసిన తర్వాత మనకి హాల్ టికెట్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. తర్వాత నేమ్ మనకు డిస్ప్లే అవుతుంది. మనకు సీజీపీ ఎంత వచ్చిందో కూడా మనకు డిస్ప్లే అవడం జరుగుతుంది. తర్వాత రిజల్ట్స్ కూడా మనకు మనం పాస్ అయ్యాము ఫెయిల్ అయ్యాము కూడా మనకు చూపించడం జరుగుతుంది అనమాట. ఇక మనం డౌన్లోకి వచ్చినట్లయితే మనకు సబ్జెక్ట్ వైజ్గా మనకు గ్రేడ్ పాయింట్స్ అనేవి ఎన్ని వచ్చినాయి, సో మార్క్స్ ఎన్ని వచ్చినాయి కూడా మనకు అన్ని క్లియర్ అండ్ కట్గా మనకి ఇక్కడైతే చూపిస్తుంటారు అనమాట. ఇక్కడ మనకు ప్రింట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సో మీరు ప్రింట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు మొబైల్లో ఒక పీడిఎఫ్ మీకు డౌన్లోడ్ అయిపోతుంది. లేదా మీరు షాప్ దగ్గరికి వెళ్ళినట్లయితే వాళ్ళు ఒక ప్రింట్అవుట్ తీసి మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీటి ఈ వెబ్సైట్కి సంబంధించిన లింక్స్ అనేవి మన వీడియో కింద డిస్క్రిప్షన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత మీరు డైరెక్ట్గా హాల్ టికెట్ నెంబర్ ఎంట్రీ చేసి సో మీకు ఫలితం మీరు చెక్ చేసుకోవడమే. Thanks for watching. మళ్ళీ.